ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయ భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. భగవద్గీత మహాశాస్త్రానికి శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి భగవద్గీత శ్రద్ధత్రయ విభాగం పదిహేడవ అధ్యాయం భగవద్గీత యథాతథం నుంచి మనం ఈరోజు కూడా ఒక శ్లోకం తెలుసుకుందాం. నిన్న నిస్వార్థంతో స్వధర్మంగా యజ్ఞం చేయాలి, యజ్ఞ సమయాల్లో యజ్ఞాన్ని నిర్వహిస్తూ ఉండాలి. ఈ కలియుగంలో హరినామ సంకీర్తన యజ్ఞం బాగా చేస్తూ ఉండాలి, స్వార్థం లేకుండా అందరికీ పంచాలి భగవన్నామాన్ని అని చెప్పారు. ఈరోజు ఇంకో శ్లోకం చూద్దాం. హరే కృష్ణ. పన్నెండో శ్లోకంలో అభిసంధాయతు ఫలం దంబార్ధామపి చైవ యత్ యుజ్యతే భరతశ్రేష్టం శ్రేష్ఠ తం యజ్ఞం విద్ధిరాజసం. ఓ భరతశ్రేష్ఠ, ఏదేని ఒక భౌతిక ప్రయోజనం కొరకు లేదా ఆడంబరం కొరకు నిర్వహించబడే యజ్ఞము రజోగుణ ప్రధానమైనదని ఎరుగుము. కొంతమంది అట్టహాసంగా వాళ్ళ గొప్పతనం కోసం బాహాటంగా చేస్తూ ఉంటారు యజ్ఞాలు. కొంతమంది నాయకులు కూడా చేస్తూ ఉంటారు, రాజకీయ నాయకులు పదవులు పొందాలని. అట్లాగే కొంతమంది మామూలు ద్రవ్య యజ్ఞాలు చేసి మృత్యుంజయ యజ్ఞం అని, తర్వాత వ్యాధులు ఉండకుండా ఉంటాయని, ధన ధనం బాగా వస్తుందని అట్లా కొన్ని యజ్ఞాలు చేస్తూ ఉంటారు. అందరినీ ఈ అమాయక ప్రజల్ని, ఆ అమాయక ప్రజలకి యజ్ఞం వల్ల ఒక ఫలితం ఉంటుందని నమ్మకం ఉంటుంది వాళ్ళకి. ఆ విశ్వాసంతో వీళ్ళు కొత్త కొత్త యజ్ఞాలు అన్నీ చేసి ఎప్పుడో పూర్వకాలంలో ఉన్న యజ్ఞాలని చేస్తామని చేసి దానిలో సరైన విధానాన్ని అనుసరించక ఆ యజ్ఞాలు చేసి డాంబికంగా అట్టహాసంగా చేస్తూ ప్రజలందరినీ కూడా వాళ్ళు చేసే యజ్ఞాలన్నీ కూడా రజోగుణం యజ్ఞాలు. ఆ యజ్ఞాల నుంచి వచ్చే ఫలితాలు ఏమీ ఉండవు. అయినా సరే వాళ్ళు గొప్పతనం కోసం అలాంటి యజ్ఞాలు నిర్వహిస్తూ ఉంటారు. ఒకసారి మేము సంకీర్తన యజ్ఞాలు చేస్తూ హరినామ సంకీర్తన చేస్తున్నాము. ఒకచోట యజ్ఞం జరుగుతుండే, హరినామ సంకీర్తన యజ్ఞము వద్దు, అది ఊరికనే మాటలకు సంబంధించిన ఇది, దీనివల్ల నేతి నుంచి వచ్చే చెడు కాలుష్యం పోతుంది, అంతా శాశ్వతంగా బతుకుతారు, ఈ మాటల పలుకుల వల్ల ఏం లేదని కొంతమంది పండితులు అక్కడ మమ్మల్ని అన్నారు. అప్పుడు శాస్త్రాల ద్వారా తీసి మనం భగవంతుడు చైతన్య మహాప్రభు చేసిన ఉద్యమం ప్రకారం వాళ్ళకి తెలియజేసి ఆ యజ్ఞాన్ని మళ్ళీ సంకీర్తన యజ్ఞం మేము చేశాము. అట్లా భగవన్నామ సంకీర్తన యజ్ఞం బాగా శ్రేష్టమైంది. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కలియుగ ధర్మ హరినామ సంకీర్తనకి సంకీర్తన యజ్ఞానికి జయ, అనంతకోటి వైష్ణవ జయ, భగవద్గీత మహాశాస్త్రానికి జయ. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.